545వ నామము పులోమజార్చిత. ఓం పులోమజార్చితాయై నమః. పులోమజ అంటే దేవేంద్రుని భార్య అయిన శచీదేవి. ఈమె పులోమజ అంటే ఈమె పులోముని కుమార్తె, అందుకని పులోమజ అంటే దేవేంద్రుని భార్య అయిన శచీదేవి అన్నారు. దేవేంద్రుడు బ్రహ్మహత్యా పాతకం చేత తేజస్సు నశించిపోయి తన పదవిని కోల్పోయాడు ఒక సమయంలో. అప్పుడు నహుషుడు అనే రాజుని ఇంద్రుడిగా చేశారు. అతడు గర్వాంధుడై ఏం చేశాడు? శచీదేవి తన భార్య కావాలని శాసించాడు. శచీదేవి మరి తేజోవిహీనుడైన ఇంద్రుని తిరిగి పొందటానికి దేవీ మంత్రాన్ని బృహస్పతి వద్ద, ఆ గురువు వద్ద ఉపదేశం పొంది దేవిని అర్చించి శుభాలని పొందింది. అందువల్ల అమ్మకి పులోమజార్చిత అనే నామం వచ్చింది. అంటే పులోమజ అంటే దేవేంద్రుని భార్య అయిన శచీదేవి. ఆ పేరు ఎందుకు వచ్చింది? పులోముని కుమార్తె అవ్వటం వల్ల పులోమజ అన్నారు. అలా ఆ పులోమజతో అర్చింపబడింది కనుక అమ్మ పులోమజార్చిత అన్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.